D S C aspirants అందరికీ కూడా గుడ్ న్యూస్ అండి. మరి మెగా DSC నోటిఫికేషన్ త్వరలో విడుదల చేసేందుకు విద్యాశాఖ వెనకాల కసరత్తు అయితే చేస్తుందండి. ఈలోగా చాలామంది DSC ఆస్పిరెంట్స్ కోరుకున్న విధంగా మరి DSC ఎగ్జామ్ అనేది కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు, కానీ దాని యొక్క సిలబస్ తెలిస్తే సరిపోతుంది కదా, మేము ప్రిపేర్ అవుతాం కదా, మరి ఆ సిలబస్ను కూడా ఎందుకు డిలే చేస్తున్నారు అని చాలామంది అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేశారు. అందుకు అనుగుణంగా మరి I I Venkateswararao, K L Lakshmanarao మన పీడిఎఫ్ ఎమ్మెల్సీలు ఆల్రెడీ గలమెత్తారు పార్లమెంట్లో. మరి వాళ్ళకు అనుగుణంగా మరి టీచర్ ఉద్యోగుల అభ్యర్థుల సౌలభ్యం కోసము మెగా DSC సిలబస్ను విడుదల చేయనుందండి. రేపు ఉదయం పదకొండు గంటల నుంచి రేపు ఉదయం పదకొండు గంటల నుంచి ap dsc వెబ్సైట్లో సిలబస్ను అందుబాటులో ఉంచుతున్నట్లు వెల్లడించిందండి. మరి ఆ DSC వెబ్సైట్ అనేది డిస్క్రిప్షన్లో అయితే కనిపిస్తుందండి. అక్కడి నుంచి మీరు ఆ యొక్క లింకులోకి వెళ్ళి హ్యాపీగా రేపు ఉదయం పదకొండు గంటల నుంచి మనం DSC యొక్క సిలబస్ని డౌన్లోడ్ చేసుకోవచ్చండి. మరి అభ్యర్థుల సిలబస్ కోసం వెబ్సైట్ను సంప్రదించాలని సూచించింది. కాగా DSC ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగులను ఉద్యోగాలను ప్రభుత్వం అయితే భర్తీ చేయనుంది. కాబట్టి DSC ఆస్పిరెంట్స్ అందరూ కూడా చాలా ఆకలి మీద ఉన్నారు. వాళ్ళకి మంచి పులిహారం, మంచి బిర్యానీ దొరికినట్టుంది. కాబట్టి రేపు DSC ఒక పలహారాన్ని అందించబోతుంది, వెబ్సైట్లో మనకు దొరుకుతుంది. దాని మీద మరి ఈ మూడు నెలల కాలాన్ని వృధా చేయకుండా మీ యొక్క గమ్యానికి చేరుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best తెలుపుతూ thank you for watching.